హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ స్కూల్ యూనిఫామ్ అనమాట. టాప్ ప్యాంట్ cutting జరుగుతుంది. నిన్ననేమో స్కర్టు షర్టు cutting పెట్టినాను కదా, అవి స్టిచ్చింగ్ కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే టాప్ ప్యాంటు, టాప్ వచ్చేసి ఇది కూడా స్కూల్ యూనిఫామే. ఇదేంటంటే టాపు ప్యాంట్ అనమాట. అది కాలర్ నెక్, అది ఇక్కడ cutting చేస్తున్నాను అనమాట. ఇవి స్కూల్ గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అనమాట ఇది. సో గవర్నమెంట్ స్కూల్లో నీకు క్లాత్ అవి కూడా వాళ్ళే ఇస్తున్నారు కదా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి. అదే ఇవి ఇక్కడ cutting చేస్తున్నాను అనమాట స్కూల్ యూనిఫామ్. ఇవే చున్నీలు, ఇవే ప్యాంట్లు అనమాట. ఈ క్లాత్ చాలా మందం ఉంటుంది. ఇంకా వాళ్ళు చున్నీస్ ఇవే, ప్యాంట్లు ఇవే చేసుకుంటున్నారు. ప్యాంటు క్లాత్ కాస్త ఎక్కువేమో ఇస్తారనుకుంటా, ఇంకా చున్నీ కూడా ఇదే చేసేసుకుంటారనమాట. అదే ఇక్కడ నేను చేస్తున్నాను cutting. స్కూల్లో ఇచ్చిన ఇది. ఇక్కడ అదే ఫస్ట్ అయితే ప్యాంట్ cutting చేస్తున్నా. ఫస్ట్ నాలుగు అదే ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, నాలుగు మడతలు, రెండు మడతలు నాలుగు మడతలు చేసేసి ఇంకా ఫోల్డింగ్ ఉండేటట్టు మనకి వెళ్ళి పెట్టుకొని ఇంకా ప్యాంటు వాళ్ళ పొడవు వాళ్ళ లూజు ఇంకా అంతే దాన్ని బట్టి చేసేస్తాను అనమాట. మెజర్మెంట్స్ ఉంటే మళ్ళీ మెజర్మెంట్స్ కొలతలు వేరు ఉంటాయిలేండి. ఇది మనకు మెజర్మెంట్స్ ఏమన్నా కొలతలు వేరు, ఇట్లా మెజర్మెంట్స్ ఉండేటివి వేరు కదా. cutting అది వేరు ఉంటుంది, ఇది వేరు ఉంటుంది. మొత్తానికి అన్నీ ఒకటే వస్తాయి, కానీ మనం చేసే విధానం వేరు ఉంటుంది అనమాట. ఇక్కడ ప్యాంట్ cutting చేస్తున్నాను. కొంచెం నిదానంగా పెట్టినానులేండి, ఎందుకంటే అర్థం అవ్వాలి కదా. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే అర్థం అవుతలేదన్నమాట. అందుకోసం కాస్త నిదానంగా పెట్టిన, అందరికి అర్థం కావాలి కదా అనే ఉద్దేశంతో. అర్థమైతేనే కదా అందరు కూడా చేసుకోగలరు, అందుకని నిదానంగా పెట్టినాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అన్నీ మంచి మంచిగా ఈజీ ఈజీ పద్ధతిలో నేను cutting అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ వేరే అమ్మాయి ఫ్రాక్ ఏమో కుడుతుంది, అది ఫ్రిల్ ఎట్లా పెట్టాలని తీసుకొని వచ్చింది, చూపిస్తున్నాను నేను. ఇంకా మధ్యన మధ్యన ఇంకా ప్రతిసారి ఫోన్ ఆఫ్ చేయాలంటే కాదు కదా, సరే ఉన్నీలే అనేసి ఇంకా ఫ్రిల్లు పెట్టి చూపిస్తున్నా తనకు. చిన్న ఫ్రాక్ అనమాట, చిన్న ఫ్రాకే కుడుతుంది, అదే చూపిస్తున్నా ఇక్కడ. ఇంకా తర్వాత అదే ఎన్ని ప్యాంట్లు, మూడేమో ప్యాంట్లు, మూడు టాప్స్ ఏమో. ముందు ఒకటి కట్ చేసుకున్నామంటే ఇంకా క్లాత్ని పెట్టి అన్నీ ఒకేసారి చేసేయచ్చు అనమాట. ప్యాంటు cutting పెద్ద కష్టం ఉండదు, ఈజీగా చేసేయచ్చు అనమాట. నాకు ట్రైపాడ్ ఎక్కడ సెట్ అవుతలేదు, కింద కూర్చుంటే ఇటు కూర్చుంటే అటు, అటు కూర్చుంటే ఇటు, అసలు కనిపిస్తుందా లేదా కూడా తెలియట్లే.
అందుకనే అటు ఇటు మారుస్తున్నాను అనమాట. ప్యాంటు లూజు ప్యాంటు పొడుగుంటే చాలు ప్యాంటు cutting ఈజీ, అసలు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఉండదులేండి దానిది. ఇంకా ఇక్కడ పైన పైపీసు మనం మెజర్మెంట్స్ తీసుకుంటే అంత లూజ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఆల్తి ప్యాంట్ ఉంటే దాని లూజ్ పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఎంత సింపుల్గా ఉంటుంది కదా అసలు, చేయాలి కానీ ఇంట్రెస్ట్గా ఈజీగా ఉంటుంది ఏ పనైనా కానీ. ముందు మనం పనిలో మనం ఇంట్రెస్ట్ అనేది ఉండాలి ఫస్ట్. ఇంట్రెస్ట్ ఉంటే మనకు ఏదైనా పని ఈజీగా వస్తుంది. అదే నేను ఖచ్చితంగా నమ్ముతాను అనమాట. ఇష్టంగా ఇంట్రెస్ట్గా చేస్తే పని ఏదైనా సక్సెస్ అవుతుంది, అదే మనల్ని నిలబెడుతుంది కూడా, ఖచ్చితంగా నిలబెడుతుంది. అదైతే ఎవరైనా నమ్మాల్సిందే. ఎందుకంటే పనిని మనం ఎంత డెడికేట్గా చేసినామనుకో అది మనల్ని అంతగాని నిలబెడుతుంది అనమాట ఖచ్చితంగా. అది ఎవరి విషయంలోనైనా ఇది ప్రూవ్ అవ్వాల్సిందే. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఒక పీస్ చేసినా కదా, ఇంకా దాన్ని బేస్ చేసుకొని అన్నీ చేస్తూ ఉంటా. కింద కూర్చున్నానంటే నేను ట్యాప్ పక్కనే పెట్టుకుంటాను, ఎందుకంటే మధ్యన బ్రేక్ వస్తే దాన్ని స్కిప్ చేయడానికి మళ్ళీ పైకి లేయాలి కదా, అందుకోసం నేను ఆడ కూర్చుంటే అన్నీ ట్యాప్ పెట్టుకొని పాటలు వింటూ ఉంటాను అనమాట. నా పక్కనే ఉండాలి కింద కూర్చుంటే. పైన అనుకో ఒక టేబుల్ మీద అట్లా పెట్టేస్తాను, కానీ కింద కూర్చొని cutting చేస్తున్నానంటే నా పక్కన ఉండాలి నాకు. ఇంకా అదేందో అలవాటు అయిపోయింది బాగా. ఇంకా అందుకని ఏవో ఒకటి భక్తి పాటలు కానీ సినిమా పాటలు కానీ కొంచెం మైండు ప్లెజెంట్గా ఉంటుంది అన్నమాట సాంగ్స్ పెట్టుకొని పని చేస్తూ ఉంటే. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది అట్లా పెట్టుకొని చేస్తూ ఉంటే. ఇంకా ఇక్కడేమో ప్యాంట్ cutting అవుతూ ఉంది. కొంచెం అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలన్నమాట. మనకు క్లాత్ ఎటు పక్క మిగులుతుంది, ఎటు పక్క నేను ఎంత క్లాత్ ఉండని ఎంత కావాలో అంతే వాడుకుంటాను, కానీ క్లాత్ ఎక్కువ ఉంది కదా అని వాడేసుకోవడం, తక్కువ ఉంది కదా అని ఎత్తుక్కోవడం ఇట్లా ఉండదన్నమాట. నా దగ్గర ఎంత క్లాత్ అన్నా ఉండని మిగిలిచ్చాలనే ట్రై చేస్తాను తప్ప సరిపోలేదు అనే క్వశ్చనే ఉండదు అసలు, ఎప్పుడు లేదులేండి. నేను అసలు దాన్ని అసలు ఎప్పుడూ ఫేస్ చేసిందే లేదు. అబ్బా ఇది సరిపోదు, ఎలా ఏది ఎలా వేరే ఏమన్నా వేయాలా అని ఎత్తుక్కునే ఆలోచన ఎప్పుడూ రాదు నాకు. ఏదైనా సరే అడ్జస్ట్ చేయనీకనే ట్రై చేస్తాను. ఇంకా అది అంటే కుట్టే విధానంలో ఉంటుందిలేండి, మనం అడ్జస్ట్మెంట్ చేస్తే అది రావాలి ఫస్ట్. అదే చెప్తాను నేను మా వాళ్ళకు కూడా, క్లాత్ని వేస్ట్ చేయకూడదు, మిగిలిన బాధలే కానీ వేస్ట్ మాత్రం చేయొద్దు అని చెప్తుంటాను అనమాట అందరికీ.
అట్లయితేనే మనకు ఏదైనా కానీ అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి, అప్పుడే సక్సెస్ అనేది వస్తుందని నేను నమ్ముతుంటా. ఇంకా అది ఎవరిష్టం వాళ్ళది, నేనేం అందరినీ ఫోర్స్ చేయను. జస్ట్ నేను ఎట్లా చేస్తా అనేది చెప్తున్నాను మీకు. మీరు ఎట్లా చేస్తారు అనేది నేను మాట్లాడను, మాట్లాడకూడదు కూడా అవన్నీ. ఇంకా ఫస్ట్ ఒకటి తీసుకొని మూడు ప్యాంట్లు కదా, ఇంకా మిగతా క్లాత్నల్లా అట్లా ఫోల్డ్ చేసుకొని ఒకటొకటి తీసేస్తున్నాను అనమాట. ఏం చెప్తున్నా, అడ్జస్ట్మెంట్ అదే క్లాత్ను అంటే నేను వర్క్ చేసే టైంలో ఎం అక్కడ షాప్లో ఏంటంటే అంతా కొంచెం భారీ భారీ పర్సనాలిటీ వాళ్ళే వచ్చేవాళ్ళు అనమాట. సో మా షాప్లో ఎట్లుంటుందంటే రెగ్యులర్ కస్టమర్స్కి ఒక కటింగ్ పీస్ పెట్టుకునే వాళ్ళం మేము. పెట్టుకొని వాళ్ళ నేమ్ వాటిపైన రాసుకొని స్టిక్ చేసి పెట్టేసుకుంటుంటిమి. ఇంకా ఆ కస్టమర్స్ వచ్చినారంటే ఆ కటింగ్ పీస్ నేను ఇంటికి తెచ్చుకుంటుంటి. ఇంతకుముందు కూడా చెప్పినా మీకు ఇదే మాట. నేను ఇంకా ఎంత ఎన్ని ఉంటే బ్లౌజులు అన్నీ ఆరు ఏడు వరకు కూడా మడత పెట్టి ఒకేసారి cutting చేసేస్తా. ఫస్ట్ మనం లైనింగ్ cutting చేసినామనుకోండి, కొందరు ఏంటో నా నాకైతే అసలు తెలీదు, రాదు కూడా. పై పీస్ cutting చేసేసుకొని దాన్ని లైనింగ్ మీద పెట్టి కుట్టేసుకొని అప్పుడు cutting చేసేసుకుంటారు. నాకైతే అసలు రాదు అట్లా. అట్లా ఎట్లా చేస్తారో కూడా తెలీదు కూడా. అయితే అప్పుడు నేను షాప్కి వెళ్ళే టైంలో అదే బయట స్టిచ్ చేసేకి వెళ్ళేదాన్ని కదా, ఆ టైంలో ఏంటంటే ఒక ఒక పర్సన్ ఎవరైనా సరే మాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా షాప్లో, వాళ్ళ cutting తెచ్చుకొని సేమ్ అదే ఇంకా ఆ cutting తెచ్చేసుకొని ఇంట్లో లైనింగ్లన్నీ వాష్ చేసుకొని ఇంట్లో మంచిగా కూర్చొని నేను నాలుగు ఐదు ఆరు ఏడు దాకా అన్నీ ఒకేసారి చేసేసుకొని ఇంకా అప్పుడు పై పీస్ అదేంటంటే మిషన్ మీద కూర్చొని నేను పై పీస్ cutting చేసుకుంటాను. నాకు ఇప్పుడు ఇక్కడ ఈ వర్కర్స్ కోసం అనేసి పై పీసు అన్నీ టేబుల్ మీదనే చేస్తున్నాను, కానీ నాకు అట్లా అలవాటు లేదు. ఇప్పటికి కూడా నేను బ్లౌజ్ కుట్టడానికి కూర్చున్నానంటే లైనింగ్ ఒక్కటి తెచ్చుకొని మిషన్ మీద పెట్టేసుకొని ఇంకా టకా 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 పై పీస్ మిషన్ మీద చేసేసుకోవడం, కుట్టేయడం, అదే నాకు అలవాటు. ఇక్కడ సపరేట్ టేబుల్ మీద పెట్టి చేసి అట్లా అలవాట్లు లేవన్నమాట. అదే ఇక్కడ ఏంటంటే వీళ్ళకనుకో చేసుకునేకి రాదు కదా అనే ఉద్దేశంతో నేనే చేస్తుంటా. నాకు అట్లా కాదు కదా, నేనే టకాటకా చేసేసుకుంటాను అనమాట. ఇంకా ప్యాంట్లు అయిపోయినాయి, టాప్ ఏమో చేస్తున్నాను. టాప్ cutting కూడా పెద్ద కష్టం ఉండదు, అసలు కష్టం ఉండదు, పెద్ద కష్టం కాదు. వాళ్ళు మెజర్మెంట్స్ టాప్ ఇచ్చినారు, దాన్ని బట్టి పొడవు లూజు నెక్కు అన్నీ పెట్టేసుకొని చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా నాకు cutting ఎంతగా ఇంతగా ఎట్లా అలవాటు అయిందంటే చెప్తున్నా, అవి అన్నీ తెచ్చుకొని ప్రతిదీ ఇంక ఇప్పుడు కొత్త కస్టమర్స్ ఎవరన్నా ఉంటే మాకు అక్క చేసి ఇచ్చేది. ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మేమే తెచ్చేసుకొని మేమే cutting చేసుకునేటోళ్ళం అనమాట. అంటే వాళ్ళ కటింగ్ పీస్ ఉంటుంది కదా ఒకటి, వాటి మీద నేమ్ రాసి పెట్టుకుంటామని చెప్పినా కదా, ఇంకా అట్లా జరిగేదన్నమాట మాకు. ఇంక ఇక్కడ టాప్ cutting కూడా అవుతూ ఉండింది. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి వీడియో కంటిన్యూ చేయండి అబ్బా ప్లీజ్. అసలు లైక్ అనేది ఇవ్వకుంటున్నారు, మర్చిపోతున్నారో ఏమో నాకైతే అర్థం అవుతలేదు. ఒక లైక్ ఇస్తే ఏమవుతుంది చెప్పండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏమో వర్షం బాగా పడింది, అదే ఇక్కడ షూట్ చేసుకున్నాను. టాప్ cutting చేస్తున్నాగానే ఎవరో వచ్చేసినారు, అయిపోయింది కథం. షూట్ చేసుకోవడం మర్చిపోయినట్టున్నా, మళ్ళీ ఇంకోసారి చేసి పెడతానులేండి టాప్ cutting ఖచ్చితంగా. Thank you అండి, thank you for watching. Bye అండి, టేక్ కేర్ అండి, have a nice day.